எடுக்கடரம்புணா <laughs> <laughs>

రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గం మండలం గ్రామ గ్రామాల్లో కూడా దేవాలయాల్లో పూజలు జరిపే కార్యక్రమాన్ని ఈరోజున జరుపుతున్నాం ఆ కార్యక్రమం ఎందుకు జరుపుతున్నామంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వం వచ్చి వంద రోజులైన సందర్భంగా వంద రోజుల పండుగ జరుపుకోవాలని ఎంతో ఆత్రుతతో ప్రజల వెళ్ళాలని ఆరాటపడినటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి ఏమి ఆయనకి ఏమి దొరక్క ఏమి దొరకడం అంటే నిన్న కాక మొన్న ఈ మధ్యనే అంతా కలిసి పదిహేను రోజుల ముందు విజయవాడ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి పొడమేరు వస్తే ప్రజలు చనిపోయే కార్యక్రమం ఏ ప్రభుత్వంలోనూ జరగల ఏ ప్రభుత్వంలోనూ జరగల కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో మాత్రం అమాయక ప్రజల ప్రాణాలు బలికొన్నది ఈ ప్రభుత్వం దానికి కారణం ఎవరు దానికి కారణం ఎవరు మహాకూటమి దానికి ప్రధాన సంధానకర్త మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాంటి పాపాలు చేసి అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎట్టేయాలని చూశాడు పాపం కుదరలా వాళ్ళు ఏమన్నారంటే అక్కడ అసలు అక్కడ ప్రాజెక్ట్ ఎక్కడుంది ఆ విజయవాడ పైన అసలు గేట్లు ఎక్కడ ఉన్నాయని కూడా ఎదురు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు కొందరు కళ్ళతో వెళ్ళి కళ్ళతో చూస్తే తెలుస్తుంది అక్కడ ఎన్ని గేట్లు ఉన్నది అక్కడ ప్రాజెక్ట్ ఉందా లేదనేది ఒకేసారి లేపి ప్రజలకి ఏమాత్రం అప్రమత్తం చేయకుండా ప్రజలు ఎంతమందిని బలికొన్నారో చరిత్రలో ఎన్ని లేని విధంగా చూసాం ఆ పాపం ఒక పక్కన అయితే ఏం చేయాలో అర్థం కాక వంద రోజులు పండుగ ఎలా చేసుకోవాలో అర్థం కాక ఆఖరికి ఆపద మొక్కులవాడు రక్షకుడు మహానుభావుడు కలిగా శ్రీ వెంకటేశ్వర స్వామిని సైతం కూడా వదలకుండా ఆ మహానుభావుడి యొక్క ఆ వెంకటేశ్వర స్వామి గారి ఆ స్వామివారి సన్నిధిలో భక్తులకు పంచే ప్రసాదం పైన రాజకీయం మొదలెట్టారు ఈరోజున మా కేంద్ర కార్య కార్యాలయం నుంచి ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరులోని అన్ని దేవాలయాల్లో మా వైసీపీ కార్యకర్తలు జగన్ గారి అభిమానులు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం అంత అంతమందించి అందరికీ మంచి పరిపాలన జరగాలని అందరూ కూడా దేవుల్ని మొక్కుకుంటా ఇవాళ దేవుళ్ళ ఆశీర్వాదం తీసుకుంటా గుళ్ళలో ప్రక్షాళన చేస్తా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేస్తూ మరి ప్రభుత్వం ఇంత నీచంగా ప్రవర్తిస్తుంది దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయట్లేదు మీరు సిట్ ఎంక్వైరీ ఇప్పుడు ఇక్కడ మూడు రాష్ట్రాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి అక్కడ ఎయిర్పోర్ట్లో తమిళనాడు మన ఆంధ్ర రాష్ట్రం అలానే గుజరాత్లో ఎక్కడి నుంచి అయితే రిపోర్ట్ వచ్చిందో మరి సిబిఐకి ఇస్తే మరి నిజాలు డిగ్గు తేలుతాయి కాబట్టి మేము సిబిఐ ఎంక్వైరీ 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 డిమాండ్ చేస్తున్నాము అలానే పవన్ కళ్యాణ్ గారు మరి ఏడు సిద్ధాంతాలతో ముందుకు వచ్చింది జనసేన పార్టీ మరి మొదటి సిద్ధాంతం కులాలను కలిపే రాజకీయం అంటారు కులాలను విడగొడతారు మరి రెండవ సిద్ధాంతం మత ప్రస్తావన లేని రాజకీయం అంటారు కానీ ఈరోజు బీజేపీ కంటే ఎక్కువ ఓవరాక్షన్ పవన్ కళ్యాణ్ గారు చేస్తారు ఎందుకు ఈ రాజకీయాలు కుల మత రాజకీయాలు ఎందుకు మన రాష్ట్రం కోసం కష్టపడి ముందు తీసుకెళ్ళాలి కానీ మీకు ఒక ఛాన్స్ ఇచ్చారు ప్రజలు ముందు తీసుకెళ్ళాలి కానీ ఇలాగా భగవంతుని అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ని ఎదుర్కోలేక ఎందుకంటే మన పిఠాపురం వెళ్తే మరి అక్కడ జనసంద్రం మరి వాటిని ఇవన్నీ చూసి తట్టుకోలేక మరి ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి నిందలు వేసి మరి ఇలా చేస్తుంది అలానే చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ముందు ఒక సిబిఐ ఎంక్వైరీ కానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపించి నిజాలేంటి అన్నీ నిగుదేల్చాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు మేమందరం మరి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్రానికి మంచి జరగాలి చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పుకి ఈ రాష్ట్ర ప్రజలు మీద ఏమి ఉండకూడదు అని చెప్పి భగవంతుణ్ణి రాష్ట్ర ప్రజల చల్లగా చూడమని చెప్పి మేము కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది గోవిందా గోవిందా